నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన తండ్రి, ఇదిగో ప్రభా, ఉదయకాల సమయంలో ప్రభా మరి ఒక్క తరుణాన్ని నాయన తండ్రి మాకు ఇచ్చినందుకు నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో ప్రభా నాయన తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా నాయన నీ సన్నిధిలో చేరి ప్రభా మేము ఏర్పరిచిండగా ప్రభా నాయన తండ్రి, ఈ దినమంతా ప్రభా నాయన తండ్రి నీ కుడి హస్తంతో ప్రభా నాయన తండ్రి మమ్మల్ని ప్రభా భద్రపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. నీ దేవదూతను ప్రభా నాయన తండ్రి మాకు కావలిగా ఉంచమని ప్రార్థిస్తూ ఆరాధిస్తూ పూజిస్తూ యేసు పరిశుద్ధ నామం అడిగి బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం చదువుకున్నాం. దేవా నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను. నా ఆత్మ పాడుచు గానము చేయును. సర్వమండలమా సితారా మేల్కొనుడి, నేను వేకువనే లేచెదను.
ఫైవ్ జీలో పెట్టి పెట్టు.
దేవుడితో మన హృదయమును మనము నిబ్బరముగా ఉంచుకోవాలి. ఆయనతో మనము నిత్యము నిరంతరము ఆయనకు స్తుతి గానము చేసే వారంగా ఉండాలి. మన నోటి ఆయనకు స్తుతులు చెల్లించేవారు గానము చేయొచ్చు. మన గానము మన స్వరం ఎత్తి సితారలాగా మేల్కొని ఆయనను వేకువనే లేచి ప్రార్థించాలి. చెల్లించెదరు, ప్రజలు నిన్ను కీర్తించెదరు. మనము ఉండాలి, మనము ఆయనను కీర్తించే వారముగా ఉండాలి. ఇలాగున మనము యెహోవా నీ కృప ఆకాశం కంటే ఎత్తైన, ఆయన కృప ఆకాశము కంటే ఎత్తైనదిగా ఉంది కోసము ఆయనని దీవించండి ఆయా నాయన తండ్రి. ఇంకా ప్రభా ఎవరైతే ప్రభా దీవించండి ఆయా నాయన తండ్రి. ఇంకా ప్రభా ఎవరైతే ప్రభా నాయన తండ్రి ప్రభా నాయన తండ్రి నువ్వు ప్రభా నాయన వారికి మీరు దయచే నాయన తండ్రి. ప్రభా నాయన తండ్రి నువ్వు ప్రభా నాయన వారికి మీరు దయచే నువ్వు ప్రభా నాన్న తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా ప్రభా నాన్న తండ్రి. నువ్వు ప్రభా దీవించి ఆశీర్వదించండి ప్రభా నాన్న తండ్రి. జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ ప్రభా నాన్న తండ్రి సహాయం చేస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా నాన్న. ఇంకా ప్రభా నాన్న తండ్రి అనేకులు నాన్న తండ్రి నిద్రలుంటున్నారు ప్రభా నాన్న తండ్రి, యవనస్తులు ఉంటున్నారు ప్రభా నాన్న తండ్రిని వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభా నాన్న తండ్రి. నీ మేలు నన్ను ప్రభా నాన్న తండ్రి వారికి ప్రభా నాన్న తండ్రి కనపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాన్న తండ్రి. అలాగే ప్రభా నాన్న తండ్రి యవనస్తులు ఉంటున్నారు ప్రభా నాన్న తండ్రిని వారిని ప్రభా దీవించి ఆశీర్వదించండి ప్రభా నాన్న తండ్రి. కాలేజీలో చదువుకుంటున్నప్పుడు ప్రభా నాన్న తండ్రి వారికి ప్రభా నాన్న తండ్రి నువ్వు ప్రభ సహాయం చేయండి. ఇంకా ప్రభా నాన్న తండ్రి వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు ప్రభా నాయన తండ్రి. నువ్వు వారికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. వారిని ప్రభా నాయన తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకోండి. వారికి ప్రభా నాయన తండ్రి సహాయము చేయండి ప్రభా నాయన తండ్రి. ఆ బిడ్డ భవిష్యత్తును ప్రభా నాయన తండ్రి మీకు అప్పగించుకుంటున్నాగా ప్రభా వారిని ప్రభా నాయన తండ్రి దీవించండి ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా నాయన తండ్రి గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా దీవించి ఆశీర్వదించండి ప్రభా నాయన తండ్రి. నీ కుడి హస్తమును ప్రభా నాయన తండ్రి వారి పక్షమున ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. వారి గర్భఫలమును ప్రభా నాయన తండ్రి దయచేయండి అయ్యా నాయన తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. గర్భఫలము ప్రభా యెహోవా ఇచ్చు బహుమానం అన్న ప్రభా నాయన తండ్రి. నువ్వు ప్రభా సహాయము చేయండి ప్రభా నాయన తండ్రి. నీ ప్రభ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నా ప్రభా నాయన తండ్రి. అలాగ ప్రభ ఇంకా ప్రభా నాయన తండ్రి చిన్న బిడ్డలు ఉంటున్నారు ప్రభా నాయన తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా నాయన తండ్రి. వారికి తెలివిని జ్ఞానమును వివేచనను ప్రభా నాయన తండ్రి నువ్వు ప్రభా నాయన తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా నాయన తండ్రి అనేక మంది ప్రభా నాయన తండ్రి నాన్న తండ్రి కళ్ళు లేని వారు ప్రభా ఉంచున్నారు ప్రభా. వారికి నాన్న తండ్రి ప్రభా కన్నులను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాన్న తండ్రి. అలాగనే ప్రభా నాన్న తండ్రి చెవులు వినబడని వారు ఉంటున్నారు ప్రభా నాన్న తండ్రి, వారి జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ప్రభా నాన్న తండ్రి అనారోగ్యములతో నాన్న తండ్రి హాస్పిటల్లో ఉంచిన బిడ్డలు ఉంచున్నారు ప్రభా నాయన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా నాయన తండ్రి సంపూర్ణ స్వస్థతను ప్రభా నాయన తండ్రి నువ్వు దయచేయమని ప్రార్థిస్తున్నా ప్రభా నాయన తండ్రి. వారి మీద ప్రభా నాయన తండ్రి కుడి హస్తం నుంచి ప్రభా దీవించమని ప్రార్థిస్తున్నా ప్రభా. అలాగనే ప్రభా నాయన తండ్రి ఇంకా ప్రభా నాయన తండ్రి కుటుంబంలో ప్రభా నాయన తండ్రి శాంతి నెమ్మది లేక నాయన తండ్రి బాధపడుచున్న బిడ్డలు ఉంటున్నారు ప్రభా నాయన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి, దీవించమని ప్రార్థిస్తున్నా ప్రభా నాయన తండ్రి. నాన్న తండ్రి ఇలా కూడా ప్రభా నాయన తండ్రి వారి కుటుంబంలో ప్రభా నాయన తండ్రి నెమ్మది శాంతులను ప్రభా దయచేయమని ప్రార్థిస్తున్నా ప్రభా నాయన తండ్రి. నువ్వు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా అనేక మంది ప్రభా నాయన తండ్రి జాబుల కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా నాయన తండ్రి, వారికి జాబులను దయచేయండి నాయన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి, దీవించమని ప్రార్థిస్తున్నా ప్రభా నాయన తండ్రి. అలాగనే ప్రభా ప్రమోషన్ల కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఉంటున్నారు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. వారికి ప్రమోషన్లను ప్రభా దయచేయండి ఆ నాయన తండ్రి. జాబ్లో ప్రభా నాయన తండ్రి ఒత్తిళ్ళ ద్వారా బాధపడుచున్న బిడ్డలు ఉంటున్నారు ప్రభా నాయన తండ్రి, నువ్వు సహాయం చేయండి, వారికి తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తున్నా ప్రభా ఆయన తండ్రి. ఆ ఒత్తిడి నుంచి తగ్గించండి ఆయన తండ్రిని. దయగలిగిన దేవుడు శక్తిమంతుడే కదా ప్రభా నాయన తండ్రి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నా ప్రభా నాయన తండ్రి. అలాగనే ప్రభా నాయన తండ్రి ఇంకా ప్రభా నాయన తండ్రి యూట్యూబ్లో ప్రభా నాయన తండ్రి లైవ్లో ప్రభా నాయన తండ్రి నిలిచిన ప్రతి ఒక్క బిడ్డను ప్రభా నాయన తండ్రి నీ పేరు పేరు వస్తున్న దీవించండి నాయన తండ్రి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రభా నాయన తండ్రి కుటుంబాలను దయచేయమని ప్రార్థిస్తున్నా ప్రభా ఆయా నాయన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా నాయన తండ్రి దయను ప్రభా దయచేయమని ప్రార్థిస్తున్నా.
నాన్న తండ్రి ప్రతాప్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి నాన్న తండ్రి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి ప్రభా నాన్న తండ్రి నువ్వు తప్పించండి నాన్న తండ్రి. వారికి నాన్న తండ్రి నువ్వు సహాయము చేయమని ప్రార్థిస్తున్నా ప్రభా నాన్న తండ్రి.
ఆరోగ్యం
మ్యారేజ్ కోసం ప్రార్థిస్తుండగా ప్రభా నాన్న తండ్రి నాన్న తండ్రి సహాయము చేయమని ప్రభా నాన్న తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాన్న తండ్రి.
ఆరోగ్యం.
ఆరోగ్యం జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాన్న తండ్రి. నువ్వు ప్రభా సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాన్న తండ్రి. జాబును దయచేయండి ప్రభా ప్రభా నాయన తండ్రి. జాబ్ ట్రాన్స్ఫర్ కోసం ప్రభా నాయన తండ్రి సహాయం చేయండి అయా నాయన తండ్రి. నువ్వు ప్రభా శక్తిమంతుడు కదా ప్రభా నాయన తండ్రి. నువ్వు ప్రభా అనేక మేలులకు ప్రభా నాయన తండ్రి నువ్వు ప్రభా నాయన తండ్రి నమ్మదగిన దేవుడుగా ఉంచున్నావు ప్రభా నాయన తండ్రి. నువ్వు సహాయం చేయండి ప్రభా నాయన తండ్రి. ఈ సృష్టి అంతటిని ప్రభా నాయన తండ్రి ప్రభా ఒక మాటలే ప్రభా నాయన తండ్రి నీవు సృజించిన దేవుడుగా ఉంచున్నావు ప్రభా. ఆయా నాయన తండ్రి. అలాగనే ప్రభా నాయన తండ్రి ఇప్పుడే ఆశపడుచున్నాను ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచి యెహోవా నేనే అన్నావు కదా ప్రభా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. ప్రభా నువ్వు సహాయము చేసి ప్రభా నాయన తండ్రి అప్పుడకు ప్రభా నాయన తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా నాయన తండ్రి అనేక మంది ప్రభా నాయన తండ్రి కోర్టు సమస్యలతో ప్రభా బాధపడుచున్నారు ప్రభా నాయన తండ్రి. వారిని ప్రభా నాయన తండ్రి దీవించి ఆశీర్వదించండి ప్రభా నాయన తండ్రి. వారిని ప్రభా నాయన తండ్రి కోర్టు సమస్యల నుంచి ప్రభా నాయన తండ్రి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి. అలాగనే ప్రభా నాయన తండ్రి అలాగ కొరకు ప్రభా నాయన తండ్రి క్యాన్సల్ కావాలి సిస్టర్ అని మెసేజ్ చేసిన వారు ఉంటున్నారు ప్రభా నాయన తండ్రి. వారికి ప్రభా నాయన తండ్రి నీ దయనని కనికరముడు ప్రభా నాయన తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నా ప్రభా నాయన తండ్రి. ఇంకా ప్రభా నాయన తండ్రి అనేక మంది ప్రభా అనేక సమస్యలతో నాయన తండ్రి బాధపడి చేస్తున్నారు ప్రభా నాయన తండ్రి. నీవు ప్రభా నాయన తండ్రి శక్తిమంతుడు కదా ప్రభా నాయన తండ్రి, దయగలిగిన దేవుడే కదా ప్రభా నాయన తండ్రి. సహాయము చేయండి ఆయా నాయన తండ్రి. నీవు ప్రభా నాయన తండ్రి మేలులతో నింపమని ప్రార్థిస్తున్నా ప్రభా నాయన తండ్రి. అలాగనే ప్రభా నాయన తండ్రి ఇంకా ప్రభా ఎవరైతే ప్రభా నాయన తండ్రి ఆఖరి వరకు ప్రభా నాయన తండ్రి లైవ్లో నిలిచి ఉంటున్నారో ఆయా వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన తండ్రి. వారికి తోడుగా నీడగా నాయన తండ్రి ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన తండ్రి.
ఇలాగన ప్రభా నాయన తండ్రి సబ్స్క్రైబర్స్ అందరి వారి కుటుంబాన్ని దీవించండి ఆయా నాయన తండ్రి. ఉదయమున ప్రభా నాయన తండ్రి మేము ఉన్నాం ప్రభా. ఇదే సమయానికి ప్రభా నాయన తండ్రి లైవ్ పెడుచుండగా ప్రభా నాయన తండ్రి బిడ్డలు ప్రభా నాయన తండ్రి నీ మేలు ఆత్మీయ మేలును ప్రభా నాయన తండ్రి పొందినట్లు సహాయం ఇచ్చేయండి. వారికి తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తూ ఆరాధిస్తూ పూజిస్తూ ఏసా పరిశుద్ధ నామంన అడిగి బ్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.